యాక్చువల్లీ ఇతని నేటివ్ ప్లేస్ వచ్చి పల్లమర్రి. ఇట్లా వస్తూ వెళ్తున్న క్రమంలో ఎవరైతే మనకి ఇప్పుడు విక్టిమ్ డిసీజ్డ్ లేడీ ఉందో ఆ అమ్మాయి పరిచయం కావడం జరిగింది. ఇద్దరు ఫోన్ నెంబర్స్ ఇచ్చిపుచ్చుకొని ఇద్దరు పరిచయం పెంచుకొని ఉన్నారు. సో అదేవిధంగా మొన్న డిసెంబర్ 15వ తారీఖు రోజు మళ్ళీ వేముల గ్రామానికి ఈ విష్ణు రావడం జరిగింది. ఈ అమ్మాయికి ఫోన్ చేసి రైతు వేదిక దగ్గరికి రమ్మని పిలవగా అమ్మాయి వెళ్ళింది. అక్కడ మాట్లాడుకుంటూ ఈ అమ్మాయి మీద బలాత్కారం చేయడం జరిగింది. ఆ చేసే క్రమంలో ఈ అమ్మాయి స్పృహ తప్పి పడిపోయింది. ఇమ్మీడియట్ గా ఈ విష్ణు ఈ అమ్మాయి బంధువైన, అంటే ఎవరైతే చనిపోయిందో అమ్మాయి బంధువైన భారతిని తీసుకొని రావడం జరిగింది. ఇద్దరు కలిసి అక్కడ నుంచి పక్కనున్న అంగన్వాడీ కేంద్రానికి తీసుకెళ్లి అక్కడ పడుకోబెట్టారు. అక్కడ నుంచి అరుణ్, అజయ్ ఈ వీళ్ళు కూడా ఈ మృతురాలి బంధువు ఉన్నాడు అజయ్. సో వాళ్ళు ముగ్గురు కలిసి మనకు లోకల్లో ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లడం జరిగింది. అక్కడ నుంచి అక్కడ పల్స్ లేదు అనేసి ఆర్ఎంపీ డాక్టర్ హాస్పిటల్.